హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు రాంబాబు, హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు చూద్దాము ఒక అద్భుతమైన business opportunity, Amity E V business. Amity E V business presentation. Amity group అనేది రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినటువంటి కంపెనీ. రెండు వేల పదిహేనులో ఒక ఐదు ప్రోడక్ట్లతో స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై ప్రోడక్ట్స్ వరకు చేరుకుందండి. కంపెనీకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి, అలాగే ఓన్ సాఫ్ట్వేర్ అండి. హర్యానా, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నటువంటి కంపెనీ. అయితే electric vehicle and solar panels యొక్క ఇండస్ట్రీ అనేది రెండు వేల యాభై వరకు నడిచేటటువంటి ఇండస్ట్రీ కాబట్టి ఈ ఇండస్ట్రీలోకి జస్ట్ ఇప్పుడే కంపెనీ ఎంటర్ అయిందండి. కేవలం నెల నెలన్నర మాత్రమే అవుతుంది కంపెనీ స్టార్ట్ అయ్యి. వెరీ వెరీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఓకే, మరి ఇక్కడ ఈ కంపెనీకి ఉన్నటువంటి ప్రోడక్ట్ సెగ్మెంట్స్ అనేది మనం చూద్దాము. E V mopeds, scooters, E V bikes and three wheelers, E V bicycles, solar products, water ionizers, smart T Vs, health and wellness, digital payments. ఇన్ని రకాలుగా ప్రోడక్ట్ మనకి ఇక్కడ మల్టిపుల్ ప్రోడక్ట్ ఆప్షన్ అనేది ఉంది. అయితే కంపెనీ ఎండి గారు వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి గారు అండి. కంపెనీ ఎండి గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఎంబీఏ అండ్ బీటెక్ చేశారు. అయితే ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి ఈ యొక్క మార్కెటింగ్ ప్లాన్ని డిజైన్ చేశారు. మల్టిపుల్ ప్రోడక్ట్స్ తోటి ఎంటర్ అయినటువంటి అమిటీ గ్రూప్ ఇప్పుడిప్పుడు స్టార్టింగ్లో ఉంది. ఓకే, ఇక్కడ మల్టిపుల్ ప్రోడక్ట్స్ తర్వాత వచ్చేసి మనకు free sign up as per direct selling guidelines ప్రకారము ఫ్రీ సైన్అప్ అనేది ఉందండి. అలాగే మనకి ఇక్కడ బుకింగ్ అనేది మనము ఇందాక చెప్పినటువంటి ప్రోడక్ట్స్లో ఏ ప్రోడక్ట్ అయినా కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఈ బుకింగ్ అమౌంట్ బెనిఫిట్స్ ఏముంటాయి అంటే ఈవీ బైక్స్ కావచ్చు, బైసికల్స్ కావచ్చు, solar product, smart T Vs, water ionizer and wellness products, ఇవన్నీ కూడా ఏ ప్రోడక్ట్ అన్నా కూడా మీరు బుకింగ్ చేసుకోవచ్చు. విత్ బుకింగ్ ఆప్షన్స్ వచ్చేసి ఇక్కడ ఏడు వేల ఐదు వందలు, పదిహేను వేలు అనేది రెండు ఆప్షన్స్గా ఇవ్వడం జరిగింది. ఏడు వేల ఐదు వందలకు వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ పీవీగా నిర్ధారించారు. దీనికి వచ్చేసి ఒక సూట్ లెంత్ వస్తుంది. అదే పదిహేను వేల రూపాయల బుకింగ్ అమౌంట్కి వచ్చేసి వన్ పీవీగా నిర్ధారించారు. దీనికి వచ్చేసి రెండు సూట్ లెంత్లు ఇస్తున్నారు. ఇక్కడ ప్రోడక్ట్ అనేది కంపల్సరీ అండి. బుకింగ్ అమౌంట్ మీద ప్రోడక్ట్ ఇస్తున్నారు. అలాగే ఇందాక మనం ఏవైతే చూసాం ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్లో మీరు ఏ ప్రోడక్ట్ ఎంచుకొని తీసుకున్నా కూడా ఆ ప్రోడక్ట్లో నుంచి ఈ బుకింగ్ అమౌంట్ అనేది మైనస్ అవుతుంది. అయితే ఇక్కడ టైప్స్ ఆఫ్ ఇన్సెంటివ్స్, ఇక్కడ ఆరు రకాల ఇన్కమ్ ఆపర్చునిటీ అనేది ఉంది. ఇక్కడ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఇక్కడ ఒకటి వచ్చేసి referral bonus, matching bonus, royalty bonus, repurchase bonus, awards and rewards, cash back on utility. ఆరు రకాలుగా మనకి ఇక్కడ ఇన్సెంటివ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఫస్ట్ the referral bonus చూద్దాము. ఇక్కడ ఏడు వేల ఐదు వందలతోటి బుకింగ్ అనేది ఏ ప్రోడక్ట్ మీదన్నా బుకింగ్ చేసుకొని మనకి ఎవరైనా ఒక అసోసియేట్ మనకు బుకింగ్ వచ్చింది అంటే మనకు డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ పదిహేను వందలు వస్తుంది. అదే పదిహేను వేలతోటి ఏదన్నా బుకింగ్ సేల్ వచ్చింది అనుకోండి, నాలుగు వేల రూపాయలు మనకు డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ అనేది వస్తుంది.
ఓకే, మరి అదే మ్యాచింగ్ బోనస్ మ్యాచింగ్ బోనస్ ఎందుకు అంటే ఇక్కడ మనది బైనరీలో ఉంది కాబట్టి ఇక్కడ మ్యాచింగ్ బోనస్ కూడా ఉంది. ఇది one is to two or two is to one రేషియోలో ఉంటుంది. అయితే ఇక్కడ టేల్ కంపల్సరీ అనమాట. ఎప్పుడైతే one is to two two is to one seven thousand five hundred booking amount తోటి అవుతుందో మనకు పదిహేను వందల రూపాయలు మనకు బైనరీ ఇన్కమ్ అనేది వస్తుంది. అదే పదిహేను వేల రూపాయలతోటి one is to two or two is to one అయింది అంటే మూడు వేల రూపాయలు బైనరీ ఇన్కమ్ అని వస్తుంది. తర్వాత నుంచి వన్ is to వన్కి పదిహేను వందల రూపాయలు, వన్ is to వన్కి పదిహేను వేల రూపాయలది అయితే మూడు వేల రూపాయలు మనకు బైనరీ ఇన్కమ్ అనేది వస్తుంది. మరి రోజు క్యాపింగ్ ఎంత అంటే డైలీ క్యాపింగ్ వచ్చేసి దీనికి సీలింగ్ యాభై ఒక్క వెయ్యి పర్ డే తీసుకోవచ్చండి. నెలకు వచ్చేసి పదిహేను లక్షల ముప్పై వేల రూపాయలు మనం ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. రోజు యాభై ఒక్క వెయ్యి నెలకు పదిహేను లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. తర్వాత రాయల్టీ బోనస్ అనేది కూడా ఉందండి. ఇది రాయల్టీ బోనస్ అనేది ఏ మంత్ కామంతే మనకు ఉంటుంది. అంటే ఇరవై ఐదు పీవీ అనేది లెఫ్ట్, ఇరవై ఐదు పీవీ రైట్. ఫ్రెష్ సేల్స్ ఒక నెలలోనే జరిగింది అంటే కంపెనీ టర్నోవర్ నుంచి వన్ పర్సెంట్ రాయల్టీ అచీవర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఈక్వల్గా పంచుతుంది. ఎగ్జాంపుల్గా కంపెనీ టర్నోవర్ ఒక కోటి రూపాయలు ఉంది అని అంటే వన్ పర్సెంట్ ఒక లక్ష రూపాయలు అవుతుంది. ఈ రాయల్టీ బోనస్ పది మంది అచీవ్మెంట్ అయ్యారంటే తలా పది పదివేల రూపాయలు వన్ ల్యాక్లో నుంచి వస్తుందండి. అదే నలుగురు అయ్యారంటే తలా ఇరవై ఐదు వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ టూ పర్సెంట్ క్లబ్ అనేది కూడా ఉంది. ఇదేంటంటే యాభై పీవీ లెఫ్ట్, యాభై పీవీ రైట్. ఎప్పుడైతే ఫిఫ్టీ పీవీ మ్యాచ్ అయిందో ఒకే నెలలో ఫ్రెష్ సేల్స్ ఇక్కడ టూ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే హండ్రెడ్ పీవీ ఒక నెలలోనే జరిగితే left right hundred P V matching మనకు ఆ one percent, two percent, three percent ఈ సిక్స్ పర్సెంట్ అనేది వస్తుందండి. ఎందుకు అంటే ఇది అక్యుములేట్ అవుతుంది కాబట్టి ఒక నెలలోనే హండ్రెడ్ హండ్రెడ్ పీవీ జరిగింది అంటే one percent, two percent, three percent వస్తుంది. ఒక నెలలోనే యాభై యాభై పీవీ జరిగితే ఆ one percent, two percent, three percent అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ మనకు రీపర్చేజ్ ఇన్సెంటివ్స్ అంటే ఇందాక నేను చెప్పినటువంటి బుకింగ్ అమౌంట్ ఏడు వేల ఐదు వందలు కానీ పదిహేను వేలు కానీ ఒకసారి బుక్ చేసిన తర్వాత నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకు ఎప్పుడైతే ఫుల్ పేమెంట్ అనేది జరుగుతుందో ఆ ప్రోడక్ట్ మీద, అది లోన్ త్రూ కావచ్చు లేదంటే డైరెక్ట్ ఫుల్ పేమెంట్ కావచ్చు, జరిగినప్పుడు వచ్చేటటువంటి రీపర్చేజ్ బిజినెస్ వాల్యూమ్ మీద టెన్ పర్సెంట్ మనకు క్యాష్ రూపేణ అకౌంట్లో పడుతుంది. అంటే మనకి ఇన్సెంటివ్ రూపేణ అకౌంట్లో పడుతుంది, రీపర్చేజ్ ఇన్సెంటివ్స్ అంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు అవార్డ్స్ అండ్ రివార్డ్స్ అండి. ఇక్కడ నైన్ పీవీ టార్గెట్, ఇక్కడ టార్గెట్ పీవీ వచ్చేసి ఫస్ట్ది నైన్ పీవీ అండి. అంటే లెఫ్ట్ నైన్ రైట్ నైన్ ఎప్పుడైతే మ్యాచింగ్ అవుతుందో నైన్ పీవీ. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటండి, వన్ పీవీ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ అండి, జీరో పాయింట్ ఫైవ్ పీవీ అంటే seven thousand five hundred booking amounts. ఇక్కడ నైన్ పీవీ అన్నారు అంటే మనకు ఫిఫ్టీన్ థౌజండ్ క్యాల్కులేటర్ తోటి నైన్ పీవీ లాగా ఇక్కడ ఇచ్చారు. నైన్ పీవీ మ్యాచింగ్ మీద మనకు థర్టీ టూ ఇంచెస్ టీవీ వస్తుంది. మరి seven thousand five hundred zero point five P V మీద అనుకుంటే మనకు ఎయిటీన్ సేల్స్ కావాలా. Left eighteen, right eighteen, eighteen sales అయినప్పుడు లెఫ్ట్ రైట్ మనకు థర్టీ టూ ఇంచెస్ టీవీ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం పీవీలోనే మాట్లాడుకుందాము. నైన్ పీవీ మ్యాచింగ్ మీద థర్టీ టూ ఇంచెస్ టీవీ వస్తుంది. అలాగే పర్ల్ ర్యాంక్ అవుతాము. ఇక్కడ ఎటువంటి ఫుల్ పేడ్ బైక్ సేల్స్ అనేది అవసరం లేదు. రెండవది వచ్చేసి ట్వంటీ ఫైవ్ పీవీ అనేది ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో మనకు Thailand tour four nights five days ఇస్తున్నాడు, సిల్వర్ ర్యాంక్లో ఉంటాము. రెండు డైరెక్ట్ సేల్స్ అనేది ఫుల్ పేడ్ కావాలా. తర్వాత హండ్రెడ్ పీవీ మ్యాచింగ్ మనకి ఫ్రీ ఈవీ బైక్ వస్తుంది, ఎమరాల్డ్ ర్యాంక్. ఇక్కడ రెండు బైక్లు అమ్మనవసరం లేదు. అదే రెండు వందల యాభై పీవీ మ్యాచింగ్ మీద దుబాయ్ టూర్ అండి, నాలుగు ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్, ఇక్కడ గోల్డ్ ర్యాంక్ అవుతాము. రెండు బైక్స్ ఇక్కడ కంపల్సరీ సేల్ చేయాలా. ఐదు వందల పీవీ మ్యాచింగ్ మీద two point five lakh gold or cash, cash or gold, ఇక్కడ రాయల్ గోల్డ్ అనే ర్యాంక్ వస్తుంది. ఇక్కడ ఎటువంటి బైక్ సేల్స్ అవసరం లేదు. అలాగే థౌజండ్ పీవీ మ్యాచింగ్ మీద యూరోప్ టూర్ టెన్ డేస్ ఇస్తున్నారండి. అలాగే రూబీ ర్యాంక్ అచీవ్మెంట్ అవుతాము. అలాగే రెండు బైక్స్ ఇక్కడ సేల్ చేయాలా. రెండు తర్వాత రెండు వేల ఐదు వందలు పీవీ మ్యాచింగ్ మీద కార్ ఫండ్ టెన్ ల్యాక్స్, తర్వాత ప్లాటినం ర్యాంక్ అవుతాము. అయితే ఇక్కడ రెండు బైక్ సేల్స్ అవసరం లేదండి. ఐదు వేల పీవీ మ్యాచింగ్ మీద house fund twenty five lakhs వస్తుంది. తర్వాత రాయల్ ప్లాటినం మనం ర్యాంక్ అనేది వస్తుంది. రెండు సే బైక్స్ అనేది సేల్స్ కంపల్సరీ. పదివేల పీవీ మ్యాచింగ్ మీద టొయోటో ఫార్చునరు డైమండ్ ర్యాంక్, దాంతోపాటు మనకి ఎటువంటి డైరెక్ట్ సేల్స్ అవసరం లేదు. ఇరవై ఐదు వేల పీవీ మ్యాచింగ్ మీద reward of fifty lakhs cash వస్తుంది, రాయల్ డైమండ్ ర్యాంక్ అచీవ్మెంట్ అవుతాము. రెండు డైరెక్ట్ సేల్స్ ఇక్కడ కంపల్సరీ అండి. తర్వాత యాభై వేల పీవీ మ్యాచింగ్కి విల్లా ఫండ్ వన్ క్రోర్ వస్తుంది, అంబాసిడర్ ర్యాంక్ అచీవ్మెంట్ అవుతాము. ఇక్కడ ఎటువంటి సేల్ అవసరం లేదండి, డైరెక్ట్ సేల్. తర్వాత వన్ ల్యాక్ పీవీ మ్యాచింగ్కి president fund of one three crore వస్తుంది, ప్రెసిడెంట్ అవుతాము. ఇక్కడ ర్యాంకు చూసుకుంటే ప్రెసిడెంట్ ర్యాంకు, ఇక్కడ రెండు బైక్ సేల్స్ అనేది కంపల్సరీ. టోటల్గా చూసుకున్నట్లయితే ఐదు కోట్ల అవార్డ్ రివార్డ్స్కి కేవలం మనము సేల్ చేయాల్సింది పన్నెండు బైక్లు మాత్రమే. ఇక్కడ లాస్ట్ రివార్డ్ వరకు మనం అచీవ్మెంట్ అయితే ఒక ఐడికి యాభై కోట్ల రూపాయల వరకు మనం ఎర్న్ చేసుకొని ఉంటాము. ఓకే, నెక్స్ట్ది ఫ్రీ ఈవీ అండి. ఇక్కడ పది బైక్లు మనం డైరెక్ట్ సేల్ చేసినట్లయితే ఒక బైక్ మనకు అబ్సల్యూట్లీ ఫ్రీగా వస్తుంది. చూడండి మిత్రులారా, మనం పది బైక్లు అమ్మేమంటే ఒక బైక్ మనకు ఫ్రీగా వస్తుంది. అయితే ఇందాక అవార్డ్ రివార్డ్స్లో మనకు పన్నెండు బైకులు సేల్ చేయాలని ఉంది కదా, అందులో ఈ పది బైకులు మినహాయించేస్తే మనకు మిగిలేది రెండు బైకులే సేల్ చేయటము. కాబట్టి మనకి ఇక్కడ ఫస్ట్ ఈ పది బైకులు మనం సేల్ చేసామంటే డైరెక్ట్గా మనకు ఒక బైక్ అనేది ఫ్రీ వస్తుంది.
రైట్. తర్వాత cash back on utility services. మన దగ్గర cash back on utility services ఉంది. ఇందులో mobile D T H recharge, electricity bills, mobile L and postpaid bills, gas, water bills, pre L I C premium, business lending, FASTag, bus, I R C T C and hotel and flight booking, municipal and government taxes, ఇవన్నీ కూడా యూటిలిటీస్ మనం యూజ్ చేసుకోవచ్చు మన యొక్క వెబ్సైట్ ద్వారా. అయితే ఇక్కడ క్యాష్ బ్యాక్ వస్తుంది. అయితే ఏ విధంగా వస్తుంది అంటే మనం పర్సనల్గా సెల్ఫ్ సెల్ఫ్ మనం చేసినప్పుడు, మనం ఎప్పుడైతే పర్సనల్గా మనం ఈ యొక్క యూటిలిటీని యూజ్ చేసినప్పుడు, రీపర్చేజ్ ఇవన్నీ చేసినప్పుడు ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అదే టీం ద్వారా అయిందనుకోండి, ఫస్ట్ లెవెల్లో టూ పర్సెంట్, సెకండ్ లెవెల్లో వన్ పర్సెంట్, థర్డ్ లెవెల్లో one percent, four to fifteen levels వరకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్, టోటల్గా ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మనకి క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే క్యాష్ బ్యాక్ వస్తుందో వీటిని మనం రీపర్చేజ్కి యూజ్ చేసుకుంటాం. అంటే రీపర్చేజ్ మన దగ్గర ఉన్న ఎఫ్ఎంసీజీ వెల్నెస్ ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, వాటిని పర్చేజ్ చేసుకోవడానికి ఈ క్యాష్ బ్యాక్ అనేది యూజ్ అవుతుంది. ఓకే, తర్వాత స్టోర్ ఇన్సెంటివ్స్ అండి. ఇక్కడ మనకు పిన్ పాయింట్ కమిషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏడు వేల ఐదు వందలకు ఒక పిన్ కదా, పదిహేను వేలకు కూడా పిన్ ఉంటుంది. అయితే ఇక్కడ ఏడు వేల ఐదు వందలు కానీ పదిహేను వేల రూపాయలు కానీ ఏదైతే ఈ పిన్స్ ఉన్నాయో వాటి మీద ఇప్పుడు పది పిన్లు మనం తీసుకున్నామంటే జాయినింగ్ పిన్స్ మనకు సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వన్ పర్సెంట్ అంటే ఏడు వందల యాభై రూపాయలు మనకు కమిషన్ వస్తుంది. ముందే కమిషన్ పట్టుకొని ఆ ఏ డెబ్బై ఐదు వేల రూపాయల్లో ఏడు వందల యాభై రూపాయలు మనం కమిషన్ పట్టుకొని రిమైనింగ్ అమౌంట్ కంపెనీ అకౌంట్లో వేసేసేయచ్చు. తర్వాత అదే ఏడు వేల ఐదు వందలు చొప్పున నలభై పిన్లు తీసుకున్నామంటే మూడు లక్షలు అవుతుంది. ఈ మూడు లక్షల రూపాయలకైతే టూ పర్సెంట్ కమిషన్ ఉందండి, అంటే ఆరు వేల రూపాయల కమిషను. ఈ ఆరు వేల రూపాయల కమిషను ముందే పట్టేసుకొని రెండు లక్షల తొంభై నాలుగు వేలు కంపెనీ అకౌంట్లో జమ చేస్తే సరిపోతుంది. ఓకే, తర్వాత మనకి స్టోర్ ఇన్సెంటివ్స్ అండి. ఈ స్టోర్ ఇన్సెంటివ్స్ చెప్పేదానికన్నా ముందు మనకు షోరూమ్ ఫ్రాంచైజీ గురించి కూడా చెప్తాము. ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు చిన్న విలేజ్ సరౌండింగ్లో ఉన్నటువంటి షోరూమ్కి ఎయిట్ పర్సంటేజ్ అనేది కమిషన్ వస్తుంది ఆన్ సేల్స్ సేల్స్ మీద, అంటే షోరూమ్ సేల్స్ మీద ఎయిట్ పర్సెంట్ వస్తుందండి. అదే పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయల షోరూమ్ పెట్టిన వారికి ఇక్కడ టెన్ పర్సెంట్ అనేది కమిషన్ వస్తుంది ఆన్ షోరూమ్ సేల్స్ మీద. తర్వాత ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షలు ఎవరైతే షోరూమ్ పెడతారో వారికి ఇక్కడ పన్నెండు నుంచి పదిహేను పర్సెంట్ షోరూమ్ సేల్స్ మీద కమిషన్ అనేది వస్తుంది. అంటే ఇదంతా కూడా పెట్టించినటువంటి పెట్టినటువంటి ఓనర్కి వస్తుంది. ఎవరైతే పెట్టినటువంటి ఓనర్ ఉన్నారో ఆ ఓనర్కి eight percent, ten percent, twelve to fifteen percent ఆ షోరూమ్ కేటగిరీ ప్రకారము వచ్చేటటువంటి ఇన్కమ్ అది సేల్స్ మీద, షోరూమ్ సేల్స్ మీద వచ్చేటటువంటి ఇన్కము. మరి సార్ రిఫరల్కి ఏమన్నా ఉందా అంటే షోరూమ్ ఎవరైతే పెట్టిస్తారో వారికి వన్ పర్సెంట్ వస్తుందండి ఆ షోరూమ్ సేల్స్ మీద. ఇది ఇది ఆ షోరూమ్ ఉన్నంత కాలము, ఆ సేల్స్ అయినంత కాలము ఆ వన్ పర్సెంట్ అనేది వస్తూ ఉంటుంది. ఓకే, Next terms and conditions. ఇక్కడ మనకు సైన్ అప్ అనేది ఫ్రీ ఉంటుంది. తర్వాత దీనికి వచ్చేసి మనకు కేవైసీ కంపల్సరీ అండి. ఒక పాన్ కార్డుకి ఒకటే ఐడి, అలాగే పాన్ అండ్ ఆధార్ అనేది లింక్ కంపల్సరీ అయ్యి ఉండాలా. మనకి ఇక్కడ టీడీఎస్ అనేది ఫైవ్ పర్సెంట్ కట్ చేస్తున్న టూ పర్సెంట్ కట్ చేస్తున్నారు. టీడీఎస్ టూ పర్సెంట్ కట్ చేస్తున్నారు. ఈ కట్ అయ్యేటటువంటి టీడీఎస్కి మనకు ఫామ్ సిక్స్టీన్ అనేది వస్తుంది. ఈ కట్ అయ్యే టీడీఎస్ మనకు అప్ టు పదిహేను వేల రూపాయలు వచ్చేంత వరకు ఎటువంటి టీడీఎస్ కట్ అవ్వదు. ఓకే, పదిహేను వేల రూపాయలు దాటిన తర్వాతనే మనకు టూ పర్సెంట్ టీడీఎస్ కట్ అవుతుంది. కట్ అయిన టీడీఎస్కి ఫామ్ సిక్స్టీన్ ఇచ్చేటటువంటి కంపెనీ. తర్వాత మనకు టెన్ పర్సెంట్ అడ్మినిస్ట్రేషన్ ఫీ అవుతుందండి. Ten percent admin fee cut అవుతుంది. తర్వాత ఫైవ్ పర్సెంట్ రీపర్చేస్కి కట్ అవుతుంది. ఈ కట్ అయినటువంటి ఫైవ్ పర్సెంట్ రీపర్చేస్ది మనకు ఉన్నటువంటి ఎఫ్ఎంసీజీ అండ్ వెల్నెస్ ప్రోడక్ట్లు ఏవన్నా మీరు ఇమీడియట్ ఆర్డర్ పెట్టి తీసేసుకోవచ్చు. ఇది కాకుండా మనకు వన్ పర్సెంట్ సురక్షా నిధి అనేసి మనకు కట్ అవుతుందండి. ఇది మన అసోసియేట్స్ గురించి అండి. నెట్వర్క్ మార్కెటింగ్ చరిత్రలో ఇప్పటివరకు ఏ కంపెనీ కూడా చేయనటువంటి సాహసం, ధైర్యం మన కంపెనీ చేసింది. వన్ పర్సెంట్ మన గురించి ఆలోచన చేసి వన్ పర్సెంట్ మనకి ఇక్కడ కట్ చేస్తుందండి. అది సురక్షా నిధి కింద. ఓకే, ఆ కట్ అయ్యేటటువంటి వన్ పర్సెంట్కి ఇంకొక వన్ పర్సెంట్ కంపెనీ యాడ్ చేసి ఆ టూ పర్సెంట్ని ఎప్పుడు ఎనీ టైం ఎమర్జెన్సీ అంటే ఫీల్డ్కి వెళ్తూ ఉంటాము, ఎన్నో రకాలుగా మీటింగ్స్ అని అటు ఇటు వెళ్తూ ఉంటాం. ఏదన్నా emergency, accidental or any type of health issues ఏదన్నా కూడా జరిగింది అనుకోండి, హాస్పిటలైజ్ అయ్యారనుకోండి, ఇక్కడ యాభై వేలో, లక్షో, ఐదు లక్షలో, పది లక్షలో అంటే అదే ఎమర్జెన్సీని బట్టి దాని యొక్క తీవ్రతను బట్టి కంపెనీ ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసి ఆ ఆర్గనైజేషన్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆర్గనైజేషన్లో కూడా ఏడుగురు సభ్యులతో పాటు ఉంటారు. ఆ ఏడుగురిలో ఒక నలుగురు ఐదుగురికి చెక్ పవర్ ఉంటుంది. ఆ విధంగా మనకు ఇక్కడ ఈ యొక్క వన్ పర్సెంట్ని ఇంకొక వన్ పర్సెంట్ కంపెనీ ద్వారా యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంత అద్భుతమైన కంపెనీలో మనందరం కూడా వర్క్ చేస్తూ ఇంకెంతోమందికి ఉపాధి కలగజేయాలనేసి కోరుకుంటున్నాను. ఇప్పటికైతే ఈ AMITY-EV అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. వెరీ ట్రెండింగ్ బిజినెస్, మార్కెట్ అంతా కూడా ఇండియా వైడ్ బిజినెస్ ఉందండి. ప్లీజ్ వచ్చే వాళ్ళు ఎవరున్నా కానీ రండి, కలిసి చేద్దాము. అద్భుతమైన బిజినెస్ ప్లాట్ఫామ్. ఇక్కడ అమిటీ గ్రూప్ అంటే ఒకటేనండి, గుర్తుపెట్టుకోండి. క్వాలిటీ ప్రోడక్ట్, ప్రోడక్ట్ క్వాలిటీలో ఎక్కడ రాజీ పడరు. Payout time to time payout అండి. ఓకే, ఇక్కడ డైలీ డైలీ కట్ ఆఫ్ అండి. Daily fifty one thousand cut off ఉంది మనకు. అయితే weekly closing every Saturday close అవుతుంది. Every Monday payment on account, ప్రతి సోమవారం అకౌంట్లో డబ్బులు పడతా ఉంటాయి. ఓకే, ఇదండి complete business plan. Thank you, thank you very much. Welcome Amity ఫ్యామిలీలోకి మీరందరూ కూడా welcome. అందరికీ thank you, thank you very much.